మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకేసారి రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రెండు పథకాల డబ్బులను అయితే వేయబోతున్నారు. ఇక రేపటి నుంచే కూడా ఈ పథకాల డబ్బులను అందజేస్తామని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఏ పథకాలకు సంబంధించి రైతులకు ఆర్థిక సాయాన్ని అందించబోతున్నారు, ఏ విధంగా డబ్బులు వేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మరొకసారి ఈ ఆర్థిక సాయం అందించబోతుందన్నమాట. ఇక ఒకటేసారి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ మరియు రైతు రుణమాఫీ మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ మరియు పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా వానాకాలం రైతు భరోసా కింద డబ్బులను అయితే వేయబోతుందన్నమాట. ఇక ఇప్పటికే రైతులందరూ కూడా దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారు. ఇక రైతులందరికీ కూడా పెట్టుబడి సాయాన్ని అందించాలని నిర్ణయించుకున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా రైతులందరికీ కూడా ఆర్థిక సాయం చేస్తుందని కీలక ప్రకటన అయితే జారీ చేసింది. కాబట్టి ఎవరైతే ఇంకా దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారో ఆ రైతులందరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐ లింకు అలాగే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. అప్పుడే మీకు అందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక దీంతో పాటు మరిన్ని పథకాల డబ్బులను కూడా విడుదల చేయనున్నట్లు సమాచారం అయితే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే వర్తిస్తాయని ప్రతి రైతుకు కూడా రేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు వానాకాలం rythu bharosa కింద మనకు తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందలు, ఇక రైతు రుణమాఫీ కింద మనకు అరవై వేల రూపాయలు మొదటి విడత కింద జమ చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన జారీ చేశారు.